టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్లో సాయి దుర్గతేజ్ ఒకరు. మరో నెల రోజుల్లో 39 ఏళ్లు పూర్తి చేసుకోనున్న ఈ మెగా హీరో ఇంకా పెళ్లి చేసుకోలేదు. తన తోటి హీరోలంతా ఒకరినొకరు పెళ్లిపీటలు ఎక్కడంతో తేజ్ ఎప్పుడు పెళ్లి శుభవార్త చెప్తారో అంటూ అభిమానులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఎక్కడికి వెళ్లినా ఈ మెగా అల్లుడికి దీనిపైనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇన్నాళ్లుగా ఏదో ఒకటి చెప్పి ఆ ప్రశ్నలు దాటివేస్తూ వచ్చాడు సాయితేజ్. తాజాగా తన ప్రేమ, పెళ్లిపై స్పందించాడు. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సిఐఐలో భాగంగా హైదరాబాద్లో నిర్వహించిన అభయం మసూమ్ సమిట్ 2025 కార్యక్రమంలో సాయి దుర్గతేజ్ అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెళ్లి ఎప్పుడు చేసుకుంటారనే ప్రశ్నలకు బదులిస్తూ తప్పకుండా వివాహం చేసుకుంటానని, అయితే ఈ విషయాన్ని తనే స్వయంగా ప్రకటిస్తానని అన్నారు. అప్పటి వరకు మీడియా అత్యుల్లాసం ప్రదర్శించవద్దంటూ రిక్వెస్ట్ కూడా చేశారు. మీడియా కారణంగానే 2 ఏళ్ల క్రితము తనకు బ్రేకప్ అయిందని చెప్పుకొచ్చారు. నాది చాలా విచారకరమైన స్టోరీ. 2023లో నాకు బ్యాడ్ బ్రేకప్ అయింది. ఆ బ్రేకప్ మీడియా వల్ల అయింది. మీడియా వాళ్ళు నాపై ప్రేమతో ఈ అమ్మాయితో పెళ్లి, ఆ అమ్మాయితో పెళ్లి, ఆ సినిమా హిట్ అయింది కాబట్టి వెంటనే పెళ్లి అంటూ గ్యాప్ ఇవ్వకుండా నన్ను ఊపిరి పీల్చుకోనివ్వకుండా చేశారు. మీడియా చాలా వార్తలను రాసేసింది. దానివల్ల నాకు బ్రేకప్ అయింది. ఆ అమ్మాయి నా కాలేజ్ గర్ల్ ఫ్రెండ్. తను ఈ మీడియా కథనాలను భరించలేకపోయింది. ఆమె చాలా ఆందోళనకు గురైంది. మీడియా వాళ్ళ నా పెళ్లి బాధ్యతలను తీసుకోవాలని కోరుకుంటున్నా. దయచేసి మీడియా సైలెంట్గా ఉంటే నా మ్యారేజ్ గురించి నేనే అనౌన్స్ చేస్తా. దండం పెడతాను. మీరంతా కామ్గా ఉంటే నా పెళ్లి నేనే ప్రకటిస్తాను అంటూ సాయి దుర్గతేజ్ తెలిపారు.